ఉత్తరప్రదేశ్లో కొన్ని అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నటువంటి మదర్సాలని వాటిని అయితే క్లోజ్ చేసేసింది యూపీ ప్రభుత్వం, భాజపా ప్రభుత్వం. దీనికి నిరసనగా అఖిలేష్ యాదవ్ పార్టీ ఉంది కదా, సమాజ్వాదీ పార్టీ, ఆ పార్టీ నేతలు పీడీఏ పాఠశాలలు అయితే ఏర్పాటు చేశారు. ఈ పీడీఏ పాఠశాలల్లో వాళ్ళు ఏం చేశారంటే ఏ ఫర్ అఖిలేష్ యాదవ్ అంట, అలాగే డి ఫర్ డింపుల్ అంట, అంటే అఖిలేష్ యాదవ్ భార్య పేరు, అలాగే ఎం ఫర్ ములాయం సింగ్, ఇలాంటి చదువులు చెబుతున్నారు. ఇది గమనించినటువంటి ఆ పిల్లల తల్లిదండ్రులు ఏమొచ్చేసి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఇది రాజకీయాలు నేర్పుతున్నారు మా పిల్లలకి, ఇప్పటి నుంచే రాజకీయాలు అవసరమా, వీళ్ళు మా పిల్లల్ని ఏదో ఆదుకుంటామని చెప్పి ఇక్కడ తీసుకెళ్లి రాజకీయాలు నేర్పుతున్నారంటూ పోలీస్ స్టేషన్లో కేసు వేయడంతో దీని గురించి మొత్తం పీడిఏ స్కూల్ గురించి బయటకు వచ్చింది. అందులో చెబుతున్నటువంటి చదువుల గురించి కూడా బయటకు రావడం జరిగింది. దీని గురించి సమాజ్వాదీ పార్టీ నేతల్లో ఒకరైనటువంటి ఫర్హాద్ ఆలం అయితే ఇది కేవలం ప్రభుత్వంకి నిరసనగానే మేము చేస్తున్నాం, ఇదేమి కావాలని కాదు, ఇంక ఇలాగే చెబుతామంటూ గట్టిగానే పోలీసుల దగ్గర కూడా చెబుతున్నాడు. అంటే పిల్లల జీవితాలతో వీళ్ళందరూ ఆడుకుంటారన్నమాట. మామూలుగానే మదర్సాల్లో చదివినటువంటి చదువు ఎంత దుర్భరంగా ఉంటుంది. వాళ్ళు చెప్పడం తప్పు కాదు, వాళ్ళు అందులో ఖురాన్ గురించి చెబుతారు, ఖురాన్ గురించి చెప్పుకుంటే చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు మిగతా ఏదైతే జనరల్ స్టడీ ఏదైతే ఉంటుందో ఈ యొక్క ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. మీరు భగవద్గీత గురించి చెప్పుకోండి, లేకపోతే రామాయణం గురించి చెప్పుకోండి, ఖురాన్ గురించి చెప్పండి, బైబిల్ గురించి చెప్పండి, కానీ మిగతా ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో, ఇప్పుడు ప్రపంచంలో నడుస్తున్నటువంటి ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అందరి పిల్లలకి చేరాలి, అందరి పిల్లలకి చేరాలి. కానీ ముస్లిం పిల్లలు చాలా మంది ఈ మదర్సాల్లోనే ఉండిపోతూ సరైనటువంటి విద్యకు దూరం అయిపోతున్నారు. ఈ విద్యకు దూరం అయిపోవడం వల్ల కూడా వీళ్ళలో అనాగరికత అలాగే ఉంటుంది. కాబట్టి ఖురాన్ గురించి చెప్పాలనుకుంటే తరువాత చెప్పొచ్చు, తర్వాత అంటే పిల్లలు చదువు అయిపోయిన తర్వాత లేదా స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఒక గంట 2 గంటలు చెప్పాలి. కానీ ఇది మాత్రమే మీరు జీవితాన్ని ముందుకు తీసుకెళ్తుందంటూ చెప్పడం వల్ల ఎంతవరకు కరెక్ట్? పైగా ఇప్పుడు ఆ మదర్సాలను క్లోజ్ చేసిస్తే వచ్చేసి ఇప్పుడు ఇలాంటి పీడీఏ పాఠశాలలు ఈ విధంగా చెప్తారు. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి రాజకీయ నాయకులు మన దేశంలోనే ఉంటారు. ఇప్పుడు ఇలాంటి వారిపై ఎటువంటి ఏదైనా యాక్షన్ తీసుకుంటే మళ్ళీ అక్కడ ప్రతిపక్ష నాయకులు, ప్రజలు అందరూ కలిసి ఇది ఒక అణచవేతకి బీజేపీ పూనుకుంది, ఇది ఒక పెద్ద అంటే పార్టీ ఇంక వేరే పార్టీ లేకుండా అణచవేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అంటూ ప్రతిపక్షాలన్నీ మళ్ళీ గగ్గోలు పెట్టడానికి ఇదంతా కూడా. ఇకనైనా ప్రజలు ఆలోచించాలి.